యాన్నో దట్టమైన అడవుల్లో నీళ్ల కింద, నిజంగా చెప్పాలంటే వాగులో పాముల చుట్టూ వెలిసిన అమ్మవారిని మీరు ఎప్పుడైనా చూసారా? నేనైతే ఇవాళ అక్కడికే వెళ్తున్నాను. పెళ్ళైన తర్వాత వచ్చిన బాధలన్నీ అన్నలతో చెప్పుకుందామని ఏజెన్సీ ఏరియాకి అయితే బయలుదేరిపోయినాను. పెళ్ళయ్యాక అన్నలకు సైతం బాధలు తప్పవని తెలుసుకొని ఇక నేనైతే ఇవాళ గుబ్బల మంగమ్మ తల్లి దేవాలయానికి అయితే బయలుదేరిపోయినాను. ఈ వైపులు చూస్తేనే అర్థమైద్ది అక్కడ వేసేసి వండుకోవడానికి ఇవన్నీ ముందే మనకు అవైలబుల్లో ఉంటాయి. అన్న జన సైనిక్స్ కాస్త మన డిప్యూటీ సీఎం గారికి చేరేలా చూడండి అన్న ఈ రోడ్ల పరిస్థితి. నేను కూడా అర్థం చేసుకోగలను మారుమూల ప్రాంతం అని, కాకపోతే రోడ్లు పడితే ఇంకా సూపర్ ఉంటది దేవస్థానము. నాలుగు గంటల పాటు అడవిలో అన్నల కోసం వెతుక్కుంటూ దొరక్కపోయేసరికి అమ్మగారి దగ్గరికి అయితే చేరుకున్నాను. దోస్తులతో ఖచ్చితంగా ఒక్కసారైనా మిస్ అవ్వకుండా వేయాల్సిన ట్రిప్ ఇది. ఈ ప్లేస్ చేరుకున్నాక రోడ్లు బాగలేవన్న సంగతి కూడా మర్చిపోతాము, అంత బాగుంటది. అలా అని అన్న జన సైనిక్స్ మీరు మాత్రం కబురు పంపడం మర్చిపోకండి. అన్న వేసేయడానికి రెడీగా ఉన్నాడు. నేనైతే టెంకాయ తీసుకొని అమ్మగారి దగ్గరికి అయితే బయలుదేరిపోయినాను. నేనైతే ఫస్ట్ టైం రావడము, నాకు ఇవాళే తెలిసింది ఈ యొక్క గుడి ఉందని. ఇక్కడైతే టెన్ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్ళిపోవాలి. పైనుంచి వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఒక బండరాయి కింద అమ్మవారు అయితే వెలిసింటారు లోపల. నిజంగా చెప్పాలంటే ఒక వాగులోంచే మనం దర్శనానికి వెళ్ళాలి. ఎటువంటి క్యూ లైన్లు ఏమైతే ఉండవు. ఆదివారం అయితే జనాలు ఎక్కువ మంది అయితే ఉంటారంట. కాకపోతే చుట్టూ ప్రదేశము, ఆ ఎన్విరాన్మెంట్, ఆ వాటరు చాలా అంటే చాలా బాగుందండి. తప్పనిసరిగా ఫ్రెండ్స్తో వేయాల్సిన ట్రిప్ అయితే ఇది. ఇలా అమ్మవారు పైనుంచి పడే నీళ్ళ మధ్యలో బండరాయి కింద అయితే ఉంటారు. చుట్టూ పాములు కూడా ఉన్నాయి కొన్ని, కాకపోతే మన కెమెరాకి అవి క్యాప్చర్ అవ్వట్లేదు. లోపల మూడు నాలుగు పాములు అయితే చూసినాను నేను లోపల. కార్తీక మాసం అవడంతో ఇవాళ ఆదివారం అయినా సరే కొద్దిగా రద్దీ తక్కువగానే ఉందని చెప్పాలి. ఇక మన పూర్వీకులకి బాయ్ చెప్పేసి ఈయనలాంటి ప్రశాంతమైన జీవితం రావాలని కోరుకుంటూ తిరుగు ప్రయాణం అయితే మొదలు పెట్టేసినాము. దర్శనం తర్వాత మందుబాబులు మసాలా వాసనలతో మనశ్శాంతిగా మకాం వేసే ప్లేస్ ఇది. దొరకని బ్రాండ్ అంటూ ఉండదు. ఇదొచ్చేసి మీరు అనుకునే తూలే మందు కాదు, తీపి మందు. ఇంతకీ ఈ గుడి ఎక్కడో చెప్పలేదు కదా, ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం, ఆంధ్రప్రదేశ్. ఒక్కసారి ఫ్రెండ్స్తో అయితే తప్పనిసరిగా విజిట్ చేయాల్సిన ప్లేసు. సరే మరైతే వెళ్ళేటప్పుడైనా అన్నల్ని కలిసి వెళ్తా.